మా నాన్నగారి కోరికని నెరవేర్చేదానికి, కాంగ్రెస్ పార్టీలో పనిచేసేదానికి, కాంగ్రెస్ పార్టీ ఏ పని చెప్పినా కాంగ్రెస్ తిరిగి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసేదానికి నా వంతు కృషి చేస్తానని షర్మిల గారు చెప్పడం హర్షించదగ్గ విషయం. ఆ పార్టీకి, ఆ కుటుంబానికి, కాంగ్రెస్ పార్టీకి ఉండే అనుబంధాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాంగ్రెస్ పార్టీ కోసం తన చివరి శ్వాస వరకు రాజశేఖర్ రెడ్డి తన జెండాని భుజాన పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ విజయం కోసం, కాంగ్రెస్ పార్టీ శ్రేయస్సు కోసం పనిచేసినటువంటి మహానాయకుడు ఆయన. ఆ మహానాయకుడు యొక్క కుమార్తె ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడడం, అదేవిధంగా రాష్ట్రంలో ఒక చర్చ అయింది. ఈరోజు రాజశేఖర్ రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి కుమారుడుగా కాంగ్రెస్ పార్టీ నుంచి విడిపోయి పార్టీ పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఈరోజు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండే విషయం మీ అందరికీ కూడా తెలుసు. రాజశేఖర్ రెడ్డి పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి వ్యత్యాసం ప్రజలు గమనించారు. ఈరోజు జరిగేటటువంటి రాష్ట్ర రాజకీయాల్లో తీవ్రమైనటువంటి పెను మార్పులు జరగబోతున్నాయి. ఆ పెను మార్పులు ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిపోయినటువంటి పెద్దలు, సీనియర్లు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా తిరిగి కాంగ్రెస్ పట్ల చూసేటటువంటి వాతావరణం అయితే ఏర్పడింది. ఇది ఎందుకు నేను ముఖ్యంగా చెప్తున్నానంటే, కాంగ్రెస్ పార్టీ గతంలో అనేక మార్లు నేను చెప్పాను, కాంగ్రెస్ పార్టీకి ఒక చరిత్ర ఉంది. Secular party Congress party, socialist విధానాలకి దగ్గరగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ అంటే ఈ దేశానికి ఒక రక్షణ కవచం, కులతత్వ పార్టీలకి, కులతత్వానికి వ్యతిరేకమైన పార్టీ. వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పట్ల ఆకర్షితులై ఈ రాష్ట్ర ప్రభుత్వ ప్ర ప్రజా వ్యతిరేక విధానాల మీద గళం విప్పబోతుంది. ఈ రాష్ట్రంలో జరిగేటటువంటి దోపిడీ మీద ప్రజల్లోకి తీసుకోగలుగుతాం. ఒక నమ్మకం ఏర్పడింది కార్యకర్తల్లో. కార్యకర్తల్లో నమ్మకం ఏర్పడడమే కాకుండా రాజశేఖర రెడ్డి గారి కుమార్తె, ఆమె కూడా గతంలో రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి, అవగాహన ఉంది రాష్ట్రం మీద. ఆ తర్వాత ఇక్కడి నుంచి సోనియా గాంధీ గారి ఆశీస్సులు కూడా ఏఐసిసి ఆఫీసులో ఆమె పార్టీ కండవ కప్పించుకున్న తర్వాత, పార్టీలో చేరిన తర్వాత మర్యాదపూర్వకంగా సోనియా గాంధీని కూడా కలిసి ఆమె ఆశీస్సులు కూడా తీసుకున్న సందర్భాన్ని మనందరం కూడా మీడియాలో చూసాం.